Hello everyone, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే మా ఊర్లో బంగారం తల్లి గుడి ప్రతిష్ఠ అవుతుందని చెప్పాను కదా. ఈరోజు అయితే సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే అయితే మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాటర్ పట్టుకొని ఇంకా పూర్ణకుంభంపై నీలాభిషేకం అయితే చేసామని చెప్పాను కదా. ఆ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఈరోజు అయితే సెకండ్ డే అనమాట. ఈరోజు అయితే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పంచామృతాలు అంటారు కదా, సో అవి ఇంకా వాటర్ పట్టుకొని ఇంకా పూర్ణకుంభంకి పై వేస్తామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ మా ఊర్లో ఉన్న గ్రామ దేవతలకి పసుపు కుంకాలు ఇస్తున్నాము. ఇంకా పసుపు కుంకాలు ఇచ్చిన తర్వాత ఊరేగింపు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటికే 7:30 అయిపోయింది. ఇంకా ఊరేగింపు స్టార్ట్ అయ్యేసరికి 8 అయిపోద్ది అప్పటికి. ఈ లోపు అయితే మేమైతే రెడీ అయిపోయి ఇంకా సిద్ధంగా ఉన్నాము. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి బయటకు వచ్చేసరికి ఊరేగింపు కూడా మా ఇంటి దగ్గరలో ఉంది. సో ఇంకా అమ్మవారు అయితే ఇంకా నేలపై నడవకూడదంట. సో అందుకని చీరలు పరుస్తున్నారు, ఇంకా చీరపై నడుస్తుందంట. ఇంకా గుడికి వెళ్ళి మా ఇంటికి వచ్చేసరికి ఆ రోజు అయితే 11 అయిందనమాట. ఊర్లో ఉన్న అందరు కూడా ఒకేసారి వస్తారు కదా, అసలు ఖాళీ ఉండదు. ఇలాంటి అకేషన్స్ ఏవైనా మోర్ దెన్ ఇంపార్టెంట్ అకేషన్స్ అయినప్పుడు మాత్రం మా ఊర్లో ఎక్కడున్నా అయినా సరే ఇలాంటి ఫెస్టివల్స్ మాత్రం పక్కాగా వస్తారనమాట. ఇక్కడైతే మా హనీ మీ అందరికి హాయ్ చెప్పేస్తుంది, మీరు కూడా ఒక హాయ్ చెప్పండి మా హనీకి. ఇంకా మేము కూడా పంచామృతాలు వాటర్ పట్టుకొని ఇంకా అమ్మవారి వెనకాతలు ఊరేగింపులు అయితే నడుస్తున్నాము. ఈ గుడి అయితే మా ఊరికి చివరన ఉంటది అనమాట. మా ఊరికి ఇంకా మా పక్క ఊరికి మధ్యలో ఉంటది. సో వాళ్ళు కూడా ఈ గుడిని అయితే పూజిస్తారు. ఇంకా ఈ గుడి గురించి నాకు తెలిసినంత వరకు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ముసిడి చెట్టు అని ఒక చెట్టు ఉండేదంట. ఆ చెట్టుని బంగారం తల్లిగా పూజించే వాళ్ళంట. మా అప్పుడు భవానీ మాల వేసిన కొందరైతే ఇంకా అప్పుడు పూజలు చేశారంట. సో అప్పుడు ఏమించి ఏమైందో తెలియదు కానీ అప్పుడు ఏమించి సడన్ గా చెట్టు అనేది పాడైపోయిందంట. పాడైపోయి ఇంకా పడిపోయిందంట. సో అదే ప్లేస్ లో ఇంకా వేప చెట్టు అనేది పుట్టిందనమాట. సో అప్పటి నుంచి ఇంకా వేప చెట్టుని బంగారం తల్లిగా అనేది పూజిస్తున్నారు. ఇంకా అప్పటి నుంచి ఆ చెట్టుకి కాంపౌండ్ వాళ్ళు కట్టి ఇంకా కొంచెం డెవలప్ అనేది చేశారనమాట. ఇంకా డెవలప్ చేసి బాగానే పూజలన్నీ కూడా చేసేవారు. ఇంకా లాస్ట్ ఇయర్ అనమాట ఫుల్గా వర్షాలు పడ్డాయి. ఇంకా ఏమైందో ఏం తెలియదు కానీ ఆ చెట్టు అనేది మొదల నుంచి ఏకంగా పడిపోయింది. పెద్ద చెట్టు ఉంటది వేప చెట్టు. ఇంకా ఆ చెట్టు అనేది మొదల నుంచి ఏకంగా పడిపోయింది. ఇంకా మా ఊర్లో ఉన్న పెద్దలు, పంతులు గారు అందరూ కూడా, ఇంకా పెద్ద పంతులు గారు ఎవరు ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, వాళ్ళైతే అడిగారు అనమాట, ఇలా అయింది ఏం చేయాలని. అప్పుడు ఏమించి అతను మొత్తం పునాది నుంచి తీసేసి ఏకంగా కొత్త గుడి కట్టాలని చెప్పారనమాట. సో అలాగేమించి ఆ చెట్టుని తీసేసి ఇంకా గుడి అయితే లాస్ట్ ఇయర్ అయితే కట్టడం అయితే స్టార్ట్ చేశారు. 1 ఇయర్లోనే బాగానే కట్టేశారు గుడి. ఇదన్నమాట నాకు తెలిసినంత వరకు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే మనమైతే గుడికి అయితే వచ్చేసాం. ఇదే అనమాట మా ఊరు బంగారమ్మ తల్లి గుడి. ఇంకా తెచ్చిన పంచామృతాలు, వాటర్ ఇంకా అభిషేకం చేయడానికి జనాలు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారనమాట. ఏ హడావిడి లేకన్నా కామ్గా అయితే అభిషేకం అయితే చేస్తారు. ఇంకా 3 డేస్ కూడా ఇక్కడైతే పూజలు చేస్తారనమాట. సో నేను అలాగే ఏం తేలేదు కాబట్టి ఇంకా దండం పెట్టుకుని వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అయితే కనిపించారు. ఎప్పుడో స్టార్టింగ్లో వస్తామని చెప్పారు, కానీ నాకు ఇప్పుడు కనిపించారు అనమాట. ఇంకా వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడుకొని ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే మీ అందరికీ హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు కావ్య.
ఏదో చెప్పి ఇలా వచ్చామని చెప్పి.
ఇప్పుడు చెప్పిన వినపడదు, అలా
ఇలా పెట్టి సో ఇంతమంది ఉన్నారని చెప్పాను అని ఏదోటి. Okay okay. ఏ కావ్య ఫేస్ మీద వెలుగు పడిపోతుంది, ఇటు సైడ్ రా. మాట్లాడండి. ఏ కావ్య ఏదో మాట్లాడే, దాంతో మాట్లాడు.
ఇంకా మేము వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వచ్చినప్పుడు అయితే ఒకరితో వచ్చాను, వెళ్ళేప్పుడు అయితే మా ఫ్రెండ్స్తో వచ్చాను. ఇంకా ఒక్కసారి చెప్పమన్నాను హాయ్, ఇంకా వెళ్ళేంత వరకు హాయ్లు చెప్తూనే ఉన్నారు మా ఫ్రెండ్స్ అయితే. ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా పడుకోవడం అనమాట. ఈరోజు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా రేపైతే ఇంకొక వీడియో పెడతాను, ఆ వీడియో కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.